Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 450 గజాల ప్లాట్ అనమాట. గ్రామ పంచాయతీ లేఅవుట్లో 3 సైడ్లు రోడ్డు ఉంటుందన్నమాట. ఈస్ట్ 25 ఫీట్ల రోడ్డు, నార్త్ 25 ఫీట్ల రోడ్డు, అలానే వెస్ట్ 25 ఫీట్ల రోడ్డు. సో ఈ ప్లాట్ లొకేషన్ చూసుకునే ముందు మనం ఇక్కడ ఒక లొకేషన్ గురించి తెలుసుకుందాం. మన వెంచర్ ఏదైతే ఉందో ఈ వెంచర్ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది. దీని బ్యాక్ సైడ్లో గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అని ఒక 30-40 కంపెనీలు, దగ్గర దగ్గర ఒక 100 ఎకరాల్లో ఒక యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడి నుంచి 5 కిలోమీటర్లు వెళ్తే jadcherla, మహబూబ్ నగర్ ఈ టౌన్స్ వచ్చేస్తాయి. ఇటు నుంచి ఒక 10 కిలోమీటర్లు పోతే రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. అలానే దగ్గర ఒక 45-50 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎయిర్పోర్ట్ వస్తుంది. సో పక్కనే ఒక 1,00,000 మంది పైన పనిచేసే SEZ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మొత్తం కూడా ఒక స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి, సారీ, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ లాంగ్లో. ఆ స్టోన్ దగ్గర నుంచి మనకు ఆ సైడ్ ఒక చెట్టు, చిన్న చెట్టు కనబడుతుంది. ఈ స్టోన్ వరకు మొత్తం కూడా ఏంటంటే 3 ప్లాట్లు అనమాట. సో మీకు ఇక్కడ నేను నిలబడుకున్న రోడ్ ఏదైతే ఉందో ఇది 25 ఫీట్ల రోడ్. ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్డు నార్త్ వస్తుంది. ఆ స్తంభం ఉన్నది వచ్చేసి వెస్ట్ సైడ్ 25 ఫీట్ల రోడ్డు. అక్కడ ఆ చెట్టు అవతల ఉన్నది కూడా 25 ఫీట్ల రోడ్డు. ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఈ రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మీకు 30 30 30 60 ఉంటుంది. పొడవు వచ్చేసి 45 ఉంటుంది. సో మొత్తం కలుపుకొని ఇది 450 గజాల నార్త్ ఈస్ట్ వెస్ట్ 3 సైడ్ల రోడ్డు ఉన్న ప్లాట్ అనమాట. సో మంచి ఇన్వెస్ట్మెంటు. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.